హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇలా ఈరోజు మార్గశిర మాసం పూజ అయితే చేశాను అనమాట. ఇది నిన్న సాయంత్రం అంటే ఫోర్కి అలా నేను మామూలు డ్రెస్ అయితే కట్ చేస్తున్నాను. ఈ డ్రెస్ అనేది కుట్టేసరికి నైట్ టెన్ ఓ క్లాక్ అలా అయ్యింది ఫ్రెండ్స్. వీడియో చూస్తూ ఉండండి. మా పాప అయితే ఈ డ్రె ఈరోజు ఆ డ్రెస్ అయితే వేసుకుంది. చాలా బాగా కుదిరిందనమాట. తను వేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఈ డ్రెస్సు కటింగ్ వీడియో పెట్టాను. అంటే ఇలా నేను కట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, అంటే నేను క్లియర్గా వీడియో అయితే పెట్టలేదు. కొంచెం నేను చేసే పనిని చూపిస్తూ మీ అందరితో మాట్లాడుతున్నాను అనమాట. మీరందరూ అనుకుంటారు కదా, మార్నింగ్ నుంచి అక్క ఇంట్లోనే ఏం చేస్తూ ఉంటుంది అని. ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. నిన్న మార్నింగే రెండు డ్రెస్సులు అయితే కుట్టాను, అంటే రెండు బ్లౌజులు కుట్టాను. కుట్టిన తర్వాత మామూలు డ్రెస్ అయితే నైటు సెవెన్కి స్టార్ట్ చేశాను. నైటు టెన్ వరకు మెల్లిగా కుట్టాను అనమాట. నిన్న కొంచెం ఓపిక లేకపోవడం వల్ల డ్రెస్ అనేది కొంచెం నెగ్లెక్ట్ అయ్యింది. తనకి ఎలాగైనా డ్రెస్ అనేది కుట్టివ్వాలి అనేది నా ఆలోచన. అందుకే డ్రెస్ అయితే కుట్టేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇందులో క్లాత్ కూడా చాలా అంటే చాలా మిగిలింది ఫ్రెండ్స్. మిగిలిన క్లాత్తో కూడా నేను డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకొని వేసుకొని మీ అందరికీ చూపిస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది నేను కుట్టిన స్టిచ్చింగ్ ఇదంతా కూడా. ఇలా కటింగ్ చేసేటప్పుడు కత్తెర కొంచెం ఇబ్బంది పెట్టిందనమాట. చాలా డేస్ అవుతుంది కదా, ఒక కత్తెర అనేది ఎక్కడ వెళ్ళిందో అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. సామాను అవన్నీ తీసుకొచ్చాము, అది చాలా బాగుండే కత్తెర. ఇది పాత కత్తెర అనమాట, కొంచెం ఇబ్బంది పెడుతుంది. చాలాసేపు అయితే కట్ చేశాను. కటింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కటింగు స్టిచ్చింగు పర్ఫెక్ట్గా వస్తేనే మనం వేసుకున్నా కూడా డ్రెస్కు అందం అనేది ఉంటుందన్నమాట. అందుకే స్లోగా కట్ చేసి మెల్లిగా స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇలా స్టిచ్చింగ్ చేసిన క్లాత్ అనేది ఇలా పక్కన పెట్టేసుకొని ఇంకా మిగిలిన క్లాత్ అయితే ఇందులో నుంచి హ్యాండ్స్ అయితే తీస్తున్నాను. ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టాను. చాలా బాగా వచ్చింది. తను వేసుకుంటే కలర్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది నాకు శారీ లాగా ఉండే, ఇది డ్రెస్ లాగా ఎందుకు కుట్టాను అంటే కొంచెం నెట్టెడ్ క్లాత్ లాగా ఉంది, ఇది మనం కట్టుకున్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా నేను డ్రెస్ అయితే డిజైన్ అయితే చేశాను అనమాట. ఇంతకుముందు వీడియోస్లో మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, నేను ఈ డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే వీడియో అనేది పెడతానని చెప్పేసి. ఈరోజు చేస్తున్నాను కాబట్టి అలాగే మీ అందరితో మాట్లాడినట్టు ఉంటుంది, నేను ఏం చేస్తున్నాను అనేది కూడా మీ అందరికీ అర్థమవుతుంది కదా. అందుకే ఇలా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఏదో పని చేసుకోవాలి. ఒకవేళ పని చేయలేకపోతే బాబా బుక్ చదవాలి అనేది ఆలోచన నాకైతే ఉంటుంది. అందుకే సాధ్యమైనంత వరకు పూజలు చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, వంట ఇదంతా క్లియర్గా అయిన తర్వాతనే స్టిచ్చింగ్ దగ్గరికి అయితే వస్తున్నాను అనమాట. ఇంట్లో మిషన్ పెట్టుకున్నాము అంటే మనం నైట్ అయినా కుట్టుకోవచ్చు, కొంచెం టైం ఉంటుంది కదా. మనకు అర్జెంట్ ఉందన్న నైటు ఉండాన మెలకు ఉండి కూడా కుట్టొచ్చు అన్న ఉద్దేశంతో మిషన్ ఇవన్నీ అయితే ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. అక్కడ ఇక్కడ తిరగడానికి కూడా నాకు ఓపిక అనేది సరిపోవడం లేదు. అందుకే ఇక ఇంట్లో పెట్టుకోవడం బెటర్ అని ఇలా ఇంట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో పని ఇదంతా అయ్యేసరికి ఈరోజు మార్నింగ్ అయితే చాలా అంటే చాలా అలసిపోయాను. అందుకే ఇక ఆ వీడియోని కూడా మీ అందరితో ఈరోజే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. నేను చెప్పడమే కాదు ఫ్రెండ్స్, చేసిన తర్వాతనే ఏ పనైనా అయినా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. నా అనుభవాలే మీ అందరికీ షేర్ చేస్తాను. నా పూజ విధానం కూడా ప్రతి ఒక్కటి నేను చేసి ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీ అందరికీ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి ఇలా వీడియో రూపంగా మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేసిన తర్వాత మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఫిట్టింగ్ అదంతా చూస్తూ ఉంటే మీ అందరికీ అర్థమవుతుంది కదా. ఈ చేతులకైతే లైనింగ్ అయితే వేయలేదు, నెట్టెడ్ క్లాత్ కదా, మనం వేసుకున్న చాలా బాగుంటుందని పాప కదా అని చెప్పేసి అలాగే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. వేద్దాం అనుకున్నాను కానీ ఇలా స్టిచ్చింగ్ అయితే చేసాను అనమాట. ఇది అది వీడియో పెట్టడానికి కారణం ఏంటి అంటే మీకు బోరింగ్గా ఉండదు. నిన్న జరిగింది మీ అందరితో షేర్ చేస్తే ఈరోజు జరిగింది మళ్ళీ మీరు వీడియో కంటిన్యూషన్ చేయొచ్చు అనమాట. ఇలా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలాసేపు అయితే టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. నేను చేసే పూజలకైతే అసలు ఇంకొకరు ఇంకొకరు అయితే చిరాకు చిరాకు పడుతూ ఉంటారనమాట. నాకు పూజలు చేసుకోవడం చాలా ఇష్టం కాబట్టి అన్నీ ఓపికతో మార్నింగే త్రీకి లేచి ఇలా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాను. బాబా దగ్గర పాపనే దీపం అయితే పెట్టింది. ఇలా నేను అన్ని దీపాలు అవన్నీ పెట్టి అవన్నీ చేసేసరికి ఎయిట్ థర్టీ అయింది. ఇలా అమ్మవారి పాదాలు అయితే ఇలా గీసాను. ఆవు పేడతో ఇలా గొబ్బెమ్మలు అయితే పెట్టి మార్నింగే ఈరోజు పనమనే వద్దని చెప్పాను. నేనే ఇంట్లో పని అంతా చేసుకున్నాను అనమాట. ఈశాన్య మూలలో ఇలా అమ్మవారి పాదాలు గీసి ఇలా దీపారాధన అయితే చేశాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు అయితే. ఈ మార్గశిర మాసం మొత్తం ఇలానే ఉంటుంది. అంటే గురువారం రోజు నేను బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకోలేదు, అందుకే ఇది మీషోలో తీసుకున్నాను అనమాట బ్లౌజు. అదే బ్లౌజ్ అనేది వేసుకున్నాను. వేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. చేసిన తర్వాత ఇది మా మా అమ్ములు నిన్న కుట్టిన డ్రెస్ అయితే వేసుకుంది. ఎలా ఉంది అనేది మీరందరూ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా అయితే నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ ఇదంతా అయ్యేసరికి చెప్పాను కదా ఆ టైం అయితే అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. Bye, thank you very much.